మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సార్వత్రిక ఎన్నికలు వచ్చేస్తున్నాయి. వాడి వేడిగా అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అవకాశం ఉన్న ప్రతి చోట నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తూ పోతూ ఉన్నారు. చాలా చోట్ల, చాలా సంఘాల్లో గాని, దేవుని మందిరాల్లో గాని చాలా మంది చెప్పే మాట ఏంటంటే రాజకీయం వేరు, యాజకీయం వేరని చెప్తారు. నూటికి నూరు శాతం అది కరెక్ట్. ఆ విషయంలో ఎలాంటి సందేహం లేదు. ఆ విషయంలో ఎలాంటి ప్రశ్నార్థకాలు కూడా లేవు. బైబిల్ కి రాజకీయాలకి సంబంధం లేదంటే మనం అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ లోకంలో రాజులనైనా, ప్రధాన మంత్రులనైనా, ప్రెసిడెంట్స్ నైనా, ముఖ్యమంత్రులనైనా వారి సీట్లు ఎవరు కూర్చోపెడతారంటే మనం ఆరాధన చేస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారికి ఆ సీట్లను కేటాయిస్తారు. దానియేలు గ్రంథంలో సింహాసనాలు వేయటం సూచితనని దానియేలు సూచిన దర్శనంలో ఆయన ప్రస్తావిస్తూ ఉంటారు. మొట్టమొదటిగా మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. భారతదేశంలో పుట్టిన ఒక క్రైస్తవుడిగా రాజ్యాంగం మనకి కల్పించిన ఓటు హక్కును ప్రతి క్రైస్తవుడు వినియోగించాలి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వాక్యం మనం చదివినప్పుడు, అధికారములు ఎవరి వల్ల ఇయ్యబడినాయి అంటే అవి దేవుని వలన నియమించబడినాయి అని దేవుని వాక్యం స్పష్టం చేయబడింది. అంటే నీకు కల్పించిన ఓటు హక్కును నీవు వినియోగించకపోతే అధికారానికి నువ్వు లోబడని వారిగా మీరు ఎంచబడతారు. ఒక ఇండియన్ క్రిస్టియన్ గా నీ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించాల్సిందే. ఈ ఓటు హక్కును వినియోగించుకునే విషయంలో మనం జాగ్రత్తలు కూడా వహించాలి. నెంబర్ టూ, ఒక క్రైస్తవుడిగా నీవు ఓటుని అమ్ముకోకూడదు. వంద రూపాయలు ఇస్తున్నారనో వెయ్యి రూపాయలు ఇస్తున్నారనో నీ హక్కుని అమ్ముకోకూడదు. ఐదు సంవత్సరాలకి ఒకసారి నీకు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం వచ్చినప్పుడు నీ ఓటును ఏ మనిషికి నువ్వు అమ్ముకోవటానికి వీల్లేదు. పొరపాటున నువ్వు డబ్బులు తీసుకుని ఓటు వేస్తే ఐదు సంవత్సరాలు నీ బ్రతుకుని తీసుకువెళ్లి వాళ్ళ కాళ్ళ దగ్గర వేసినట్టే. సామెతల్లో న్యాయము జరిగించే రాజు అంట దేశానికి క్షేమాన్ని కలిగిస్తాడంట, లంచము పుచ్చుకుని వాడు దేశాన్ని పాడు చేస్తాడని స్పష్టంగా రాయబడింది. ఈ రోజు ఓటు హక్కును నువ్వు అమ్ముకోవటం ఏంటంటే రాజకీయ నాయకుల దగ్గర నువ్వు లంచం తీసుకోవటం, లంచం తీసుకోవటం, లంచం ఇవ్వటం ఒక క్రైస్తవునికి తగదు. బైబిల్ చెప్తున్న మాట, లంచం పుచ్చుకుని వాడు దేశముని పాడు చేస్తున్నాడు. ఈ రోజు ఒక క్రైస్తవుడుగా నువ్వు దేశాన్ని బాగు చేస్తున్నావా, దేశాన్ని పాడు చేస్తున్నావా అన్న ప్రశ్నని నీకు నువ్వు సంధించుకోవాల్సిన సమయం వచ్చింది. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వమైనా రేపు నూతనంగా ఏర్పడబోతున్న ప్రభుత్వం కోసమైనా నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేసే క్రైస్తవురాలిగా నువ్వు ఉండాలి. ప్రభుత్వాలు ఏర్పాటు అవటానికి సర్వోన్నతుడైన దేవుని కృప కావాలి కాబట్టి క్రైస్తవులకి మేలు చేసే ప్రభుత్వం ప్రభువా మాకు దయచేయండి అని మనమందరం ఏం చేయాలంటే ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వాక్యములు ఏముందంటే, రాజుల కొరకు అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలంట, ప్రతి దినము విజ్ఞాపన చేయాలంట, వారిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. సరిగ్గా సంవత్సరం క్రిందట మణిపూర్లో జరిగిన మారణకాండ మనందరికీ తెలుసు.
రెండు మతాల మధ్య, రెండు జాతుల మధ్య మనుష్యులకి చిచ్చు పెట్టి ఎన్నో గొడవలైనవి. ఈ క్రైస్తవుల్ని హిందువులు చంపటం, ఇలా చిచ్చు పెట్టుకుని అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది. ఈ క్రైస్తవుల్ని గృహాలు తగలబెట్టేశారు, చర్చిలు తగలబెట్టారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు, అడవులు పట్టుకుని తిరిగారు, రిలీఫ్ క్యాంప్స్ లో ఉన్నారు, భోజనం లేదు వాళ్ళకి. ఎన్ని జరగటానికి కారణం ఏంటంటే రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు ఎక్కడో ఒక తప్పటడుగు వేయటం వల్ల రెండు మతాలకి చిచ్చు పెట్టడం అయిపోయింది. మనం ప్రార్థన చేయాల్సింది మత స్వేచ్ఛను ప్రోత్సహించే ప్రభుత్వం కోసం మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయాల్సింది మత సామరస్యంతో నిండిన ప్రదేశం కోసం మనం ప్రార్థన చేయాలి. ఎలాగైతే దావీదు చెప్తున్నాడో, పచ్చిక కల చోట్ల నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అన్న విధంగా మనము కూడా శాంతియుతమైన దేశాన్ని స్థాపించడంలో క్రైస్తవులు ముఖ్య పాత్రను పోషించాలి. ఒక్క మణిపూరే కాదండి, అనేక రాష్ట్రాల్లో క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో మనం ఖచ్చితంగా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుల దగ్గర నుంచి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకుల వరకు బాధ్యత కలిగిన క్రైస్తవులుగా మనం ఏం చేయాలంటే వారి కోసం ప్రతిరోజు ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. ప్రభువా, మా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులకి మీ జ్ఞానాన్ని దయచేయండి, మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులకి మీ జ్ఞానాన్ని దయచేయండి అని మనం ఖచ్చితంగా ప్రార్థన చేస్తే శాంతియుతమైన వాతావరణాన్ని ప్రభు కల్పించడానికి ఆయన సమర్థుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. దయచేసి మీ ఓటుని అమ్ముకోవద్దు. వాళ్ళు ఇచ్చే డబ్బులు ఒక వారం మహా అయితే ఒక నెల మీ దగ్గర ఉంటది. మీరు వినియోగించుకునే ఓటు హక్కు వలన మీ పిల్లల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా మీరు మార్చగలరు. మీ ఓటు హక్కును వినియోగించండి. దయచేసి మీ ఓటుని ఎవ్వరికి అమ్ముకోవద్దు. మత స్వేచ్ఛను ప్రోత్సహించే రాజ్యం కోసం, అధికారుల కోసం మనమందరం ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.